ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం రామాయణం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీమద్ రామాయణ మహాకావ్యాన్ని త్రేతాయుగంలో శ్రీ వాల్మీకి మహర్షి మనకు అందించారు. వేదములలో చెప్పబడిన సత్యములు, ధర్మములు సామాన్యులకు అర్థమయ్యే రీతిలో వాల్మీకి మునిపుంగమునిచే సాక్షాత్ రామాయణ కావ్యమై ఈ భూమి మీద పుట్టింది. వేదసారమైన రామాయణం వాల్మీకి మహర్షి హృదయం నుండి ఆవిర్భవించింది. సమస్త జీవులు తమ జీవితంలో సక్రమ మార్గంలో సాగిస్తూ సుఖశాంతులతో మనుగడను సాగించుకుంటూ శ్రీమద్ రామాయణ మహాకావ్యం వెలిసింది. అందుచేతనే ఈ రామాయణ కథ పండితులకు పామరులకు కూడా మనోరంజకమైంది, నిత్యపారాయణ గ్రంథమైంది. దీన్ని నిత్యపారాయణ చేసిన వారు సకలాభిష్టములు సిద్ధించును. శ్రీరామాయణం మానవాళికి లభించిన ఒక పరమ పవిత్ర కావ్యం. ఇది ధర్మ సందేహములు తీర్చి పవిత్రమైన మార్ ధర్మ మార్గంలో బోధించును. వాల్మీకి మహర్షి శ్రీరామాయణం రచించిన కుశలవులకు బోధించి ఆ చిన్నారుల చేత శ్రీరాముని ఎదుట గానము చేయించును. అట్టి రామాయణ గాథని శ్రీరాముడు ఎంతో ఆనందించాడు. శ్రీరాముని ఆమోదం పొందిన ప్రామాణిక గ్రంథం. శ్రీరాముడు సాక్షాత్ మహావిష్ణువు. శ్రీరాముడు ఒక సామాన్య మానవునిగా రాజుగా జీవించి లోకాలకు ఆదర్శమయ్యాడు. శ్రీరాముడు సీతాదేవి లోకాలకు ఆదర్శమూర్తులు, ఆరాధ దేవతలు. శ్రీరాముడు ఈ భూమి మీద ఉన్న ప్రజలకు పుత్రధర్మం, మిత్రధర్మం, భాతృధర్మం, భర్తృధర్మం, శిష్యధర్మం, రాజధర్మం, శత్రుధర్మం మొదలైన ధర్మములు అన్నింటినీ స్వయంగా తాను ఆచరించి లోకమునకు మార్గదర్శకుడైనాడు. సీతమ్మ కూడా స్త్రీజాతికి సమస్త ధర్మములు ప్రకటించింది. శ్రీరామాయణ కావ్యమే కాకుండా ఒక ధర్మశాస్త్ర గ్రంథమై నిలిచింది. ఈ మానవ జీవితంలో ధర్మార్థకామములు అను మూడు పురుషార్థములు సాధించుకోవాల్సిన ఇవి సాధించుకోవడానికి ధర్మం మూలం. ధర్మబద్ధముగాని అర్ధకామములు, అనర్థహేతువులు, స్వార్థపూరితమైన కైకేయ ధర్మమునకు విరుద్ధముగా భరతునకు రాజ్యమును కట్టబెట్టాలని చూసి భూమిపైన నవ్వుల పాలై లోకనిందకు గురైనది. అదేవిధంగా కామపీడితుడైన రావణుడు లోకమునకు అపకీర్తి పొంది సపరివారంగా నశించు. ధర్మమునకు కట్టుబడిన రాజ్యం విడిచిపెట్టిన రాముడు శ్రీరాముడు లోకాలకు ఆరాధ్యుడైన శ్రీరాముడు మూర్తీభవించిన ధర్మం అని వాల్మీకి మహర్షి చెప్పినాడు. ధర్మమును ఆశ్రయించిన వారికి ఆ ధర్మమే కాపాడుతుంది. ఆదికవి రచించిన వాల్మీకి రామాయణం ఆది కావ్యం ఒక ధర్మశాస్త్ర గ్రంథం. దీన్ని నిరంతరము పారాయణ చేయటం వలన క్లేశాలన్నీ తొలగిపోయి జీవితం సుఖమయం అవుతుంది. తుదకు విష్ణు సాయుధ్యం ప్రాప్తి చేస్తుంది చేస్తుంది. హిందూ ధర్మాన్ని కాపాడండి. రామచరితం ప్రచారం చేద్దాం. రామరసాన్ని గోలను ధన్యులు కండి. జై శ్రీరామ్. స్వస్తి. జై శ్రీరామ్.